విష్ణు సహస్రనామ స్తోత్రం పూర్వపీఠకం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనాప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాంతం తపోనిధం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో why బ్రహ్మనిధయే వశిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణువే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే సమస్తస్మై విష్ణువే ప్రభవిష్ణువే. ఓం నమో విష్ణువే ప్రభవిష్ణువే. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతినవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకేకం వ్యాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చन्तः ప్రాప్నుయుర్మానవాः శుభం ఖో ధర్మః సర్వధర్మాణం భవతः పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసారబంధనాత్. శ్రీ భీష్మ ఉవాచ. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణ సహస్రనామే పురుషః సతతోత్థితః తమేవ చార్చయ నిత్యం భక్త పురుషమవ్యయం ధ్యానం సువర్ణ సమచ్చం చ యజమానస్తవే చ. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్ణ నిత్యం సర్వదుఃఖాదికో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూత భవోద్భవం. ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్ష పుండరీకాక్షం సవై రక్షేన్నరః సదా. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో విహప్పితః. యతః సర్వాణి భూతాని భవంత్యాది యుగాగమే యచ్చంతం ప్రళయం యాంతి పునరేవ యుగాక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణుర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌన్యాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిः పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. విష్ణుర్నామ సహస్ర వేదవ్యాసో మహర్షిः చంద్రో శుష్టుప్ తథా దేవో భగవాన్ దేవకీ సుతః. అమృతాం సోద్భవో బీజం శక్తిర్దేవకీనందనः త్రిసామ హృదయం తస్య శాంతిర్దేవి నియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంశం నమామి పురుషోత్తమం.
అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అమృతం సోద్భవో భానురితి బీజం దేవకీనందనః షష్ఠేతి శక్తిః ఉద్భవః క్షోభనో దేవ ఇతి పరమో మంత్రః శంఖబృందందికి శక్రీతి కీలకం చారిగదాధర ఇత్యస్త్రం రథాంగపాణిరక్షోభ ఇతి నేత్రం త్రిసామ సామగః సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శనः కాల ఇతి దిగ్బంధः శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం శ్రీ మహావిష్ణు కైంకర్యరూపే సహస్రనామ జపే వినియోగః. ధ్యానం క్షీరోదన్వస్య దేశే శుచిమణివిలస సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తానాస్తనः స్ఫటికమణినిభైः మౌక్తికైర్మండితాంగः శుభ్రైరభ్రైరదభ్రై ఉపరివిరచితైः ముక్తపీయూషవర్షైः ఆనందీనः పుణ్యతరినల్గణద శంఖపాణిర్ముకుందः భూపాదాయ యస్య నాభిः యదసురనిలः చంద్రసూర్య చ నేత్ర కర్ణ వాసిస్యారోధార్ముకునిపిదహనో యస్య వాస్తేయమబ్ధిः అంతస్థం యస్సం విశ్వం సురనరగగో భోగి గంధర్వ దైత్యే చిత్రం రం రమ్యతే తం త్రిభువనవశం విష్ణుమేశం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం ఏకహృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవస్తాంకి కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓం నమో విష్ణువే ప్రభ విష్ణువే.